రౌతుల కనక పోసి కృష్ణార్జున, కొత్త తుంగపాడు, ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం వారి వైద్యం కోసం అప్లై చేస్తే 10 లక్షల రూపాయలు వచ్చింది. ఇప్పుడు 10 లక్షల రూపాయలు అక్షరాల. అంటే మన నియోజకవర్గంలో ఒక వ్యక్తి అనారోగ్యం పాలైతే ఈ యొక్క కూటమి ప్రభుత్వం తీసుకునే బాధ్యత ఎంత జాగ్రత్తగా ఉండదో, అదేవిధంగా మీరు జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ అలాగే ఎంతో ప్రేమతో ప్రజల ఓట్లేసి గెలిపిస్తే మీ ఎమ్మెల్యే ఎంత బాధ్యతతో పనిచేస్తున్నాడో చూడండి. ఈ వ్యక్తి ఎవరో కూడా నాకు తెలియదు. ఇప్పుడే ఇక్కడికి వస్తే, నిన్న వస్తే లెటర్ ఇచ్చాము, 10 లక్షల రూపాయల అక్షరాల ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వాళ్ళకి అందజేస్తున్నాం. ఇప్పుడు వైద్యం జబ్బులు రాకూడదు, వచ్చినప్పుడు వైద్యం కోసం సాయం చేసేవాడు వాడు ఒకడు ఉండాలి. అదే మన ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రికి మీకు నేనున్నది పూజారి లాంటి వాడు బలరామకృష్ణ ఉన్నాడు, మీరు గెలిపించిన ఎమ్మెల్యే, గుర్తుపెట్టుకోండి. ముఖ్యమంత్రి గారు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. కావలసిన వాళ్ళకి వాళ్ళ అప్లికేషన్ ఇస్తే అది ముఖ్యమంత్రి గారు చేర్చి చెక్కు పట్టుకొచ్చి మీకు అందజేయడానికి మీ పూజారి బత్తుల బలరామకృష్ణ గారు ఉన్నాడు అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.